కడుపు తీపి చాలా గొప్పది కదండి, చాలా గొప్పది కడుపు తీపి. కడుపు తీపి మించినటువంటి మమకారం, మాధుర్యం తల్లి తండ్రికి ఇంక దేంట్లో దొరకదు కదా. ఆ బిడ్డలకి ఏదైనా జరగకూడదు జరుగుతున్నా, పిల్లలకి ఏదైనా ఆరోగ్యం బాగోపోయినా తల్లిదండ్రులు తల్లడిల్లిపోతూ ఉంటారు, విలవిలలాడిపోతూ ఉంటారు. మొక్కను రాయంటూ ఉండదు, చెయ్యని వ్రతం అంటూ ఉండదు. సుబ్రహ్మణ్య స్వామిని అడుగుతారు, మురుగా మా బిడ్డల్ని కాపాడి రక్షించు అని చెప్పి అడుగుతారు కదా. రేపు తొలిషష్ఠి, దక్షిణాయనం ప్రారంభమైన తొలిషష్ఠి దేవసేన అమ్మవారికి చాలా విశేషం. యోగాలు కల్పిస్తుంది తల్లి. యోగ దక్షిణ నాయనకే అని పేరు, యోగ దక్షిణాయన నాయకి అని పేరు. మన యోగం ఏమిటి? మన బిడ్డలు బాగుండడం. బిడ్డలకి ఏమాత్రం బాగోలేక పిల్లలు ఆరోగ్యంతో సతమతం అవుతుంటే రెండు చేతులు జోడించి, అమ్మా మా కడుపు చల్లగా చూసి మా బిడ్డల్ని కాపాడు చాలు అని చెప్పి అమ్మను ప్రార్థన చేయండి. బిడ్డల్ని బాగు చేసి మీ చేతిలో పెడుతుంది. ఇంతకంటే యోగం ఇంకేం కావాలి చెప్పండి? మన కడుపు చల్లగా ఉండడం కంటే ఇంతకంటే యోగం ఉందా? అడగండి అమ్మని.